శివలింగానికి ఎందుకు పాలతో అభిషేకం చేస్తారు? అసలు కారణం ఇదే. సాధారణంగా శివలింగానికి నీరు, తేనె, పాలు, పెరుగుతో అభిషేకం చేస్తుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పాలలో కొన్ని పదార్థాలు కలిపి శివయ్యకి అభిషేకం చేస్తే ఎన్నో రెట్లు ఫలితం ఉంటుంది. అయితే శివలింగానికి పాలను అభిషేకం చేసే సంప్రదాయం చాలా పురాతనమైనది. కానీ శివలింగంపై పాలు ఎందుకు పోస్తారు? దాని ప్రాముఖ్యత ఏమిటో చాలా తక్కువ మందికి తెలుసు. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం సమయంలో దాని నుంచి అనేక రకాల రత్నాలు బయటకు వచ్చాయి. అందులో విషం కూడా బయటకు వచ్చింది. అయితే లోక కళ్యాణం కోసం శివుడు ఆ విషాన్ని గొంతులో ఉంచుకున్నారంట. ఫలితంగా శివయ్య గొంతు గోధుమ రంగులోకి మారి భరించలేని నొప్పి మొదలైంది. అతడిని శాంతింపజేయడానికి దేవతలు శివుడికి నీరు, పాలు సమర్పించారు. పాలు తాగిన తరువాత శివునిపై విష ప్రభావం తగ్గిందంట. అప్పటి నుండి శివుడికి పాలతో అభిషేకం చేసే ఆచారం మొదలైందంట. ఆయుర్వేద ప్రకారం చూస్తే సీజన్ మారినప్పుడు పాలు లేదా పాలతో చేసిన ఆహార పదార్థాలను తినకూడదు. పాలతో తయారు చేసిన వంటకం తింటే శరీరంలో కఫం, వృత్తం, పిత్తం అసమతుల్యత ఏర్పడి ఫలితంగా కొన్ని వ్యాధులు తలెత్తుతాయి. అందువలన రోగాల బారిన పడకుండా ఉండటానికి శివుడికి పాలు సమర్పించే ఆచారం పుట్టిందని చెబుతుంటారు. sravanamasamspecial, కార్తీక మాసంతో పాటు మహాశివరాత్రి రోజున కూడా శివుడికి ప్రత్యేకంగా పాలతో అభిషేకాలు చేస్తుంటారు. ఆవులు, గేదెలు పశుగ్రాసం తిన్నప్పుడు గడ్డితో పాటు అనేక పురుగులను కూడా తింటాయని చెబుతారు. ఇది పాలను హానికరంగా చేస్తుంది. అందువల్ల మనకు వ్యాధులు సోకకుండా కాపాడాలని శివునికి పాలతో అభిషేకం చేస్తారు. అభిషేకం చేయడానికి అనేక నియమాలు ఉన్నాయి. ఉత్తరం వైపు ఉన్న శివలింగానికి నీరు, పాలు సమర్పించడం ద్వారా శివుడితో పాటు పార్వతీదేవి కూడా అపారమైన అనుగ్రహం పొందుతుందని చెబుతారు. దీనితో పాటు పాలను ఇత్తడి, వెండి లేదా ఉక్కు పాత్రల్లో ఉంచి అభిషేకం చేయాలి. పొరపాటున కూడా రాగి పాత్రలో పాలు ఉంచి శివలింగానికి అభిషేకం చేయకూడదు. సోమవారం శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే చంద్రుడి స్థానం బలపడి తెలివితేటలు పెరుగుతాయంట. ఇంట్లో సంతోషం, సౌభాగ్యం, సంపద కూడా పెరుగుతాయంట. దీంతో అన్ని రకాల పాపాలు, మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. అంతేకాకుండా పిల్లల మెదడు పదునుగా మారి అభ్యసనలో ఏకాగ్రత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.